అందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే నేను ఒక unboxing వీడియో అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి రా మెటీరియల్ అయితే నేను ఆర్డర్ పెట్టాను అనమాట. చాలా అంటే చాలా మెటీరియల్ అయితే పెట్టానండి. ఒకసారి అయితే ఇది చూసేయండి. ఇది నేను సింధురెడ్డి విలేజ్ ఫ్యామిలీ నుంచి అయితే ఈ పార్సిల్ నేను ఆర్డర్ పెట్టాను అనమాట. ఇందులో నేను ఏమేమి పెట్టాను అనేది మీకు వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. unboxing వీడియో చేయటం అని అంటే నాకు చాలా బాగా అనిపిస్తుందండి. మీకు ఎవరికైనా ఇలా బాక్స్ ఓపెన్ చేయటం అంటే ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఎందుకు అంటే ఎందుకు ఇష్టము అంటే మనకి ఏదైనా పెట్టినప్పుడు మనం ఏమనుకుంటాం అంటే మనం పెట్టినవన్నీ కరెక్ట్ గా వచ్చాయా లేదా, మెయిన్ అవి పార్సిల్ అనేది మనకి నీట్ గా ప్యాక్ అయ్యి వచ్చిందా లేదా అనే ఒక ఇదైతే ఉంటుందండి. అందువల్ల అలా కొంచెం ఓపెన్ చేయాలి అనేది అనిపిస్తుంది అనమాట. వీళ్ళు సింధురెడ్డి విలేజ్ ఫ్యామిలీ వాళ్ళు అయితేనండి, సింధు గారు అయితే చాలా నీట్ గా పార్సిల్ అయితే మనకి చేస్తున్నారనమాట. నాకు అలా చేయటం అనేది కూడా బాగా, ఈ ప్యాక్ చేయటం కూడా బాగా నచ్చింది. చూసేయండి. ఫస్ట్ అయితే ఇవి వచ్చేసి బ్యాంగిల్ బాక్సెస్ అండి. బ్యాంగిల్ బాక్స్ అయితే ఒక ట్వెల్వ్ అయితే ఆర్డర్ పెట్టాను నేను. తర్వాత వచ్చేసి కుందన్స్ అన్నమాట. నేను చాలా వరకు సెరామిక్ కుందన్సే ఈసారి ఎక్కువగా ఆర్డర్ పెట్టానండి. చూడండి థ్రెడ్స్ కూడా అన్నమాట. మనకి థ్రెడ్స్ వచ్చేసి ఇలా బాక్స్ లో పెట్టారు. అన్ని కూడా చక్కగా ఈ బాక్సులలోనైతే పెట్టేశారనమాట. ఇవి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి బాక్సులు కూడా బాగానే ఉన్నాయండి, క్వాలిటీ అయితే బాగానే ఉంటుంది అనమాట. ఇంతకు ముందు ఒకసారి పెట్టాను, నాకు మంచిగా అనిపించేసి ఇంకా మళ్ళీ ఇంకొక ట్వెల్వ్ బాక్స్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. నా జడ రబ్బర్ బ్యాండ్స్ కూడా అనమాట. ఇంకోటి క్లిప్ క్లిప్స్ తయారు చేయడానికి క్లిప్స్ కూడా నేను ఆర్డర్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. ఇది వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. బ్యాంగిల్స్ లో కూడా నేను టూ సైజెస్ అయితే పెట్టాను. చూసేయండి. ఇవి లోపల అయితే వీటికి వచ్చేసి మనకి ఇలా ఉంటాయి అనమాట బ్యాంగిల్స్ వచ్చేసి. దీని లోపల ఇవి వచ్చేసి నేను సిక్స్ కట్ బ్యాంగిల్ అనమాట. ఇవి అదే two two six six cut bangle అనమాట. ఫ్లాట్ అనమాట. ఇది ఫ్లాట్ బ్యాంగిల్స్ పెట్టాను. ఇంతకు ముందు అయితే నేను వచ్చేసి ఫోర్ కట్ పెట్టాను, టూ కట్ పెట్టాను. ఇప్పుడు వచ్చేసేమో సిక్స్ కట్ పెట్టాను అనమాట. సిక్స్ కట్ అంటే ఇలా ఉంటుంది బ్యాంగిల్. దీని లోపల కూడా మనకి గ్లూ గ్లూస్ అయితే ఉన్నాయండి. బి సెవెన్ థౌసండ్ అయితే గ్లూ నా దగ్గర అయిపోయాయండి. అందుకని నేను బి సెవెన్ థౌసండ్ గ్లూ అయితే రెండు పెట్టాను అనమాట. ఒకటి రెండు కూడా రెండు పెట్టేశాను. ఇంకొకటి వచ్చేసి బ్లూ కలర్ గ్లూ కూడా పెట్టాను అనమాట. ఇవి వచ్చేసి మనకి మల్టీ కలర్ స్టోన్ చైన్ అండి. ఇవి నేను బయట చూశాను కానీ నాకు అంత క్వాలిటీ అనిపించలేదు. తన దగ్గర చూశాను, నాకు మంచిగానే క్వాలిటీ అయితే బాగుంది అనిపించేసి నేనైతే ఇది ఒక నాలుగు మీటర్లు ఏమో పెట్టానండి. మేబీ సరిగ్గా ఐడియా అయితే లేదు నాకు. తర్వాత ఇది వచ్చేసి సిల్వర్ అనమాట. సిల్వర్ వచ్చేసి రెండు మీటర్లే పెట్టాను. ఇంకొకటి వచ్చేసి ఇవి ఇవి వచ్చేసి క్లిప్ స్టోన్స్ అండి. క్లిప్ స్టోన్స్ లో ఇంతకు ముందు నేను gold and multi colour and orange అయితే పెట్టాను. ఇప్పుడు వచ్చేసేమో నేను పూర్తిగా నేను సిల్వర్ అయితే పెట్టాను అనమాట. ఇంకా లోపల ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఇవి కూడా క్లిప్ క్లిప్ స్టోన్స్ అనమాట. ఇవి మనకి వచ్చేసి చూడండి పింక్ అన్నమాట. ఇది పింక్ అంటే ఒకలాంటి పీచ్ కలర్ లాంటి పింక్ అనమాట. ప్యూర్ పింక్ కాదు, అలానే లైట్ పింక్ కాదు, ఒకలాంటి పీచ్ కలర్ పింక్ అనమాట. నేను ఇవి శారీ మ్యాచింగ్స్ అయితే బాగుంటాయని చెప్పేసి ఇది పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి పింక్ మూన్ షేప్ కుందన్స్ అండి. ఇవి కూడా నేను ఇప్పుడు ఈ పీచ్ కలర్ ఎలాగైతే నేను పెట్టానో అలానే వాటి కోసం అని చెప్పేసి నేను pink colour moon shape kundans అయితే పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా క్లిప్ స్టోన్స్ ఏనండి. ఇవి కూడా వచ్చేసి రెడ్ కలర్ అన్నమాట. ఇవి రెడ్ రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి కాసులు అండి. ఇవి నేను కాసుల బ్యాంగిల్స్ కోసం అయితే ఈ కాసులు ఆర్డర్ పెట్టాను. ఇంతకు ముందు నేను పెట్టిన కాసులు వేరే అన్నమాట. అవి క్వాలిటీ చాలా బాగున్నాయి, ఇవి కూడా బాగుంటాయి. సరే ఇవి కూడా పెట్టేశాను అనమాట. ఇవి వచ్చేసి ఒక ఐదు తులాల దాకా పెట్టాను కాసులు. కాసుల హెయిర్ బ్యాండ్ అండ్ కాసుల జడ రబ్బర్ బ్యాండ్, అంటే మనము డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్ రింగ్స్ అలాంటివి తయారు చేసుకోవచ్చు కదా, అందుకని వాటి కోసం అని అయితే నేను ఓకేనండి నేను ఐదు తులాల కాసులు అయితే పెట్టాను అనమాట. తులానికి మనకి టెన్ గ్రామ్స్ అయితే వస్తాయి ఏవైనా కానీ. ఇవి వచ్చేసి ఇంతకు ముందు నేను గోల్డ్ కలర్ పెట్టానని చెప్పాను కదా క్లిప్ స్టోన్స్ అవి అనమాట. అది వచ్చేసి నేను ఒక రెండు తులాలు పెట్టాను. ఇవి కూడా రెడ్ కాదండి, ఇది వచ్చేసేమో రెడ్, ఇది వచ్చేసి మెరూన్ అనమాట. మనము డిఫరెంట్ డిఫరెంట్ శారీ పిన్స్ కానివ్వండి, లేకపోతే మనకి జడ రబ్బర్ బ్యాండ్స్ కానివ్వండి, లేదు అంటే బ్యాంగిల్స్ కానివ్వండి, దేనికైనా మనకి మధ్యలో పెట్టడానికి హెయిర్ క్లిప్ కానివ్వండి పెట్టడానికి బాగుంటుందని చెప్పేసి నేను ఈ కలర్ కూడా తీసుకున్నాను అనమాట. క్లిప్ స్టోన్స్ లోనే నేను కొన్ని కలర్స్ అయితే ఎక్కువగా పెట్టాను. ఇంకొకటి వచ్చేసి ఇవి ట్రయాంగిల్ షేప్ కుందన్స్ అండి. ఇవి వచ్చేసి పింక్ అన్నమాట. మనకి థిక్ పింక్, నేను ఇప్పుడు బ్యాంగిల్స్ వేసుకున్నాను కదా, ఈ బ్యాంగిల్స్ కలర్ లో ఉండే పింక్ అన్నమాట, థిక్ పింక్. ఈ పింక్ వచ్చేసి మనకి నేను రెండు తులాలు అయితే పెట్టాను అనమాట. ఇవి బ్యాంగిల్స్ కోసం అని పెట్టాను నేను. ఇంకొకటి ట్రయాంగిల్ షేప్ లోనే ఇవి కూడా వచ్చేసి నేను పర్పుల్ అండి, థిక్ పర్పుల్ అన్నమాట. ఇది థిక్ పర్పుల్ లోనే థిక్ పర్పుల్ అన్నమాట, డార్క్ పర్పుల్ కలర్ లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా ట్రయాంగిల్ షేప్ కుందన్స్ అన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇవి మూన్ షేప్ కుందన్స్ అన్నమాట. ఇవి మూన్ షేప్ లోనే నేను ఇవి గ్లాసీ తీసుకున్నాను. ఇవి వచ్చేసేమో మ్యాట్ అన్నమాట. మ్యాట్ కి గ్లాసీకి తేడా ఏంటి అంటే, గ్లాసీ కుందన్స్ వచ్చేసేమో షైనింగ్ ఉంటాయండి, మనకి మ్యాట్ వచ్చేసేమో కొంచెం డల్ గా ఉంటాయి. అంటే అవి కలర్ అనేది మనకి పర్ఫెక్ట్ గా ఉంటుంది కానీ అది షైనింగ్ అయితే ఉండదు. కాకపోతే లుక్ మాత్రం చాలా బాగుంటుంది, లుక్ అనేది మనకి సూపర్ గా ఉంటుంది అనమాట. కాకపోతే మ్యాట్ అనేది లైట్ వెయిట్ ఉంటుంది, గ్లాసీ అనేది కొంచెం వెయిట్ ఉంటుంది. చూడండి ఇవి తులం అనమాట. తులానికి ఈ మాత్రమే క్వాంటిటీ వచ్చింది. ఇవి వచ్చేసేమో ఇది తులమే అనమాట. కాకపోతే ఇది క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, అంటే మనకి పీసెస్ అనేవి ఎక్కువ వస్తాయి మ్యాట్ లో. ఇవి వచ్చేసేమో గ్లాసీ కాబట్టి కొంచెం తక్కువగా అయితే వస్తుంది. ఇది వెయిట్ ఉంటుంది, ఇది వెయిట్ లెస్ ఉంటుంది అనమాట. తేడా వేరియేషన్స్ అయితే అదనమాట. తులానికి నేను చెప్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్ మనకి స్క్వేర్ కుందన్స్ అండి. ఇవి నేను ట్వంటీ తులాలు తీసుకున్నానండి, ఇరవై తులాలు తీసుకున్నాను అనమాట. అవి ఇరవై తులాలకి నేను బ్యాంగిల్స్ చాలా, అంటే మీరు నా వీడియోస్ చూసే వాళ్ళకి మీకు అర్థమవుతుంది, నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్ కానివ్వండి, నేను హెయిర్ క్లిప్ కానివ్వండి, లేకపోతే రబ్బర్ బ్యాండ్ కానివ్వండి, లేదు అంటే రింగ్స్ కానివ్వండి, నెంబర్ ఆఫ్ తయారు చేయడం వల్ల ఆ ట్వంటీ తులాలు కూడా అవి వచ్చేసి ఒక ఫోర్ ఫోర్ ఏమో ఉన్నాయండి. సరే అని చెప్పేసి ఇంకొక టూ తులాలు అయితే పెట్టాను. ఇవి స్క్వేర్ అన్నమాట, స్క్వేర్ లో మల్టీ కలర్ కుందన్స్ ఇవి. నాకు ఇవి మాత్రం చాలా బాగా నచ్చాయండి. షైనింగ్ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ పరంగా కూడా మనకి తను చెప్పిన పరంగానే మనకి ఒక్కటి కూడా డిస్టర్బ్ అవ్వకుండా నీట్ గా ఉందన్నమాట. ఏదో ఒకటి రెండే మనకి అటు ఇటుగా ఉన్నాయి తప్ప మామూలుగానైతే చాలా బాగున్నాయి అనమాట కుందన్స్ పరంగా. ఇవి వచ్చేసి మనకి నా దగ్గర ఇప్పటి వరకు ఇది రెడ్ అండ్ బ్లూ అండ్ నేను గోల్డ్ అండ్ గ్రీన్, ఇవి నాలుగు కలర్స్ అయితే నా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ లోనైతే నా దగ్గర డైమండ్ షేప్ కుందన్స్ అయితే లేవన్నమాట. సరే నేను ఇవి కూడా తీసుకుందామని చెప్పేసి ఒక రెండు తులాలు అయితే ఆర్డర్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అయితే ఇవి నేను ఫ్లాట్ లో వచ్చేసి టూ సిక్స్ సైజు Two six and six cut bangles అన్నమాట. ఇవి వచ్చేసి చూసారు కదా, ఇందులోనైతే ఇలా పెట్టి ప్యాక్ చేశారండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఒకటి అనమాట. ఇది నేను ఇప్పటి వరకు ఇన్ని బ్యాంగిల్స్ తయారు చేసి చూపించాను మీకు. మొన్న ఒకటి వన్ కట్ బ్యాంగిల్ మీద అయితే నేను తయారు చేసి చూపించాను, మెరూన్ కలర్ నా డ్రెస్ మ్యాచింగ్ అని చెప్పేసి. ఇది వచ్చేసి నేను టూ సిక్స్ సైజ్ ఫ్లాట్ అనమాట, one cut bangle, two six one cut bangle flat అన్నమాట. నేను వచ్చేసి ఇందులో రౌండ్ పెట్టాను. రౌండ్ పెడితే తను నా దగ్గర రౌండ్ లేదండి అని చెప్తే, సరే ఫ్లాట్ అయినా బానే ఉంటుంది బ్యాంగిల్ మీద డిజైన్ తయారు చేయడానికి, మనకి చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సరే అని చెప్పేసి నేను ఫ్లాట్ లోనే టూ సిక్స్ పెట్టాను అనమాట. ఎక్కువగా టూ సిక్స్ బ్యాంగిల్స్ ఎక్కువగా పెట్టానండి. ఇది కడా బ్యాంగిల్ లాగా వేసుకున్నా బాగుంటుంది, మనము సింగిల్ గా ఒక్కటి వేసుకున్నా కూడా బాగుంటుంది. బ్రాస్లెట్ లాంటి చైన్ బ్రాస్లెట్ పెట్టుకున్నా కానివ్వండి, లేదు అంటే మనము వన్ అంటే ఒక్క హ్యాండ్ కి వాచ్ పెట్టుకొని ఒక బ్యాంగిల్ సింగిల్ గా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందని చెప్పేసి నేను మనకి ట్వెల్వ్ ఒక బాక్స్ లో ట్వెల్వ్ బ్యాంగిల్స్ వస్తాయండి. ట్వెల్వ్ బ్యాంగ్స్ ట్వెల్వ్ బ్యాంగిల్స్ కూడా ట్వెల్వ్ కలర్స్ వస్తాయి అనమాట. నేను ఇట్లా కలర్ కి ఒక బ్యాంగిల్ తయారు చేద్దాము అని ఒక కాన్సెప్ట్ లో నేనైతే ఇది ఆర్డర్ పెట్టానండి. టూ సిక్స్ సైజ్ అనమాట. ఇందులో వచ్చేసి నేను సెరామిక్ కుందన్స్ అయితే తీసుకున్నాను. ఇవి సెరామిక్ లో మనకి ఆ వచ్చేసి స్ట్రైట్ గా ఉండే అనమాట. సెరామిక్ స్ట్రైట్ గోల్డ్ అనమాట. సెరామిక్ లో గోల్డ్ గోల్డ్ కుందన్స్ అండి. ఇవైతే ఒక ఐదు తులాలు అయితే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి సెరామిక్ లో I shape కుందన్స్ అనమాట. గోల్డ్ అండి, గోల్డ్ సెరామిక్ మనకు ఎయిట్ కే అనమాట. ఎయిట్ కే సైజ్ ఇది, ఇది ఎయిట్ కే సైజ్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వీటిల్లో ఇంకా కొంచెం కొన్ని కుందన్స్ అయితే ఉంటాయండి, అవి కూడా చూపిస్తాను. స్క్వేర్ అయితే చాలా పెట్టాను అనమాట. నాకు స్క్వేర్ అనేది బాగా నచ్చిందండి. నలభై తులాల వరకు పెట్టానండి. ఇవి నాకు చాలా బాగా నచ్చాయండి. నేను మెరూన్ కలర్ మీద నేను కడా బ్యాంగిల్ లాగా ఆ చేతికి ఒకటి ఈ చేతికి ఒకటి అయితే వన్ కట్ బ్యాంగిల్ మీద అయితే చేసుకున్నానండి హెవీగా. సరే నేను ఇంకా ఇంకా చాలా రకరకాల అంటే రకరకాల బ్యాంగిల్స్ అంటే థ్రెడ్ మీద ఇవి తయారు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇవే ఎక్కువగా పెట్టాను. ఇవి I shape పెట్టాను చూడండి. సెరామిక్ లోనే గోల్డ్ లో మనకి వచ్చేసి స్క్వేర్ అండి. డిఫరెంట్ బ్యాంగిల్స్ అయితే తయారు చేయొచ్చు. నేను ఎన్ని రకాలుగా ఎన్ని designs తయారు చేస్తానో మీకు చూపిస్తాను. ఇయర్ రింగ్సే కాదండి, స్టడ్సే కాదండి, నేను రింగ్సే కాదండి, జడ రబ్బర్ బ్యాండ్ అనే కాదండి, ఇంకా బ్యాంగిల్స్, శారీ పిన్స్, రకరకాల మనకి క్లిప్స్ మీద కానివ్వండి, ఫ్లక్కర్స్ మీద కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ designs అయితే మనము సెరామిక్ లోనైతే నేను తయారు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. నాకు my favourite కుందన్స్ అంటే నాకు వచ్చేసి సెరామిక్ ఏనండి. సెరామిక్ లో నాకు ఏ అయినా ఇష్టం అనమాట. I shape అయినా ఇష్టమేనండి, బార్ అయినా ఇష్టమే, స్క్వేర్ అయినా ఇష్టమే అనమాట. డ్రాప్ కూడా ఉందన్నమాట, డ్రాప్ లో కూడా తీసుకున్నాను. ఇంకోటి హార్ట్ షేప్ లో కూడా నేను సెరామిక్ లోనే తీసుకున్నాను అనమాట. చూడండి, హార్ట్ వచ్చేసి ఐదు పెట్టానండి. చూడండి, ఇవి కూడా ఐదు తులాలు పెట్టాను అనమాట. హార్ట్ షేప్ లో నేను వచ్చేసి ఐదు తులాలు పెట్టాను అనమాట. మీకు బాక్స్ లో కూడా చూపిస్తాను. కొంచెం వీడియో అయితే లెంత్ ఉంటుందండి, కొంచెం మీరైతే స్కిప్ చేయకోకుండా చూడండి. నేను ఏమేమి ఆర్డర్ పెట్టాను అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, ఇవి వచ్చేసి ఇందులో కూడా ఇంకా కొన్ని సెరామిక్ కుందన్స్ అయితే ఉన్నాయన్నమాట. I shape ఉన్నాయి, సెరామిక్ ఉన్నాయి, చూసేయండి. ఇవి సెరామిక్ లో త్రీ ఎంఎం అనమాట. త్రీ ఎంఎం లో గోల్డ్ సెరామిక్ రౌండ్, ఇవి కూడా ఐదు తులాలు పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి I I shape కుందన్స్ అండి. ఇవి I shape లో పింక్ అన్నమాట. ఇది సిక్స్ కే అనమాట సైజ్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా స్క్వేర్ ఏనండి. స్క్వేర్ లో మనకి వచ్చేసి ఇది ఇంతకు ముందు నా దగ్గర అయితే ఇవి సెరామిక్ లో గోల్డ్ ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి వైట్ కూడా తీసుకున్నాను, వైట్ సెరామిక్ ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి సెరామిక్ లోనే నేను ఇవి ఇంతకు ముందు అయితే నా దగ్గర లేవండి ట్రయాంగిల్ షేప్. ఇప్పుడైతే సెరామిక్ గోల్డ్ లో సెరామిక్ తీసుకున్నాను, రెండు తులాలు తీసుకున్నాను ట్రయాంగిల్ షేప్. ఇది వచ్చేసి స్క్వేర్ లో మనకి లెమన్ ఎల్లో అనమాట, ఎల్లో కలర్. ఇదైతే ఒక త్రీ తులాలు అయితే పెట్టాను చూడండి. ఇవి కూడా వచ్చేసి మనకి సెరామిక్ ఏనండి, సెరామిక్ అండ్ రబ్బర్ బ్యాండ్లు అండి. ఇవేమో రబ్బర్ బ్యాండ్స్ వచ్చేసి ఇలా ఒక నేను టెన్ అయితే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పింక్ రౌండ్ అండి, ఇవి పింక్ రౌండ్. ఇవి వచ్చేసి ఫోర్ ఎంఎం అండి. ఇది వచ్చేసేమో మనకి డ్రాప్ అన్నమాట. డ్రాప్ లో మనకి ఇది కూడా సెరామిక్ కుందన్సే డ్రాప్ లో అన్నమాట, సెరామిక్ కుందన్స్ లో డ్రాప్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి ట్రయాంగిల్ షేప్ లో వచ్చేసి గోల్డ్ అన్నమాట. ఇది వైట్ అండి, ఇది గోల్డ్ కదా, ఇది వైట్ అన్నమాట, వైట్ అండ్ గోల్డ్. ఇంకా కొన్ని ఉన్నాయండి, నేను హార్ట్ షేప్ కూడా చాలా పెట్టాను అనమాట. నేను టూ ప్యాక్స్ చేశారు, అంటే తులం తులం అలా ప్యాక్ చేశారనమాట. ఇది కూడా వచ్చేసి మనకి ఇదేమో త్రీ ఎంఎం అండి, ఇదేమో త్రీ ఎంఎం సైజ్ అన్నమాట, రౌండ్ లో సెరామిక్. ఇదేమో ఫోర్ ఎంఎం అనమాట, ఇది ఫోర్ ఎంఎం లో రౌండ్ అన్నమాట. ఇది ఇవి నేను అన్ని కూడా బ్యాంగిల్స్ కి మనకి డిఫరెంట్ డిఫరెంట్ designs ఉండాలని చెప్పేసి అయితే నేను ఇన్ని అయితే పెట్టానండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మూన్ అన్నమాట, మూన్ లో పింక్ అన్నమాట. పింక్ లో రెండు తులాలు అయితే పెట్టాను. ఇది పింక్ పింక్ అన్నమాట. ఇదేమో పింక్, ఇదేమో థిక్ పింక్, ఇది లైట్ పింక్ అన్నమాట. ఇదేమో థిక్ పింక్, మనకి పింక్ వచ్చేసి ఈ పింక్ కలర్ లో ఉంటుంది. ఇది వచ్చేసేమో మనకి లైట్ ఒకలాంటి పీచ్ పింక్ అన్నమాట, లైట్ కలర్ లో ఉంటుంది. ఇంకోటి వచ్చేసి థ్రెడ్స్ అన్నమాట. థ్రెడ్స్ వచ్చేసి తను అడిగింది మీకు ఏం కలర్స్ కావాలి అని అంటే నేనైతే gold and navy blue and blue, ఇంకొకటి వచ్చేసి మనకి పింక్ అన్నమాట. ఆ ఇవైతే థ్రెడ్స్ కావాలి అని చెప్పేసి అన్నాను. ఎక్కువగా గోల్డే నేను ఒక ఫైవ్ గోల్డ్ అయితే తీసుకున్నానండి చూడండి. ఇంకొకటి లెమన్ ఎల్లో అన్నమాట. ఈ ఎల్లో కలర్ కూడా బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి, అందుకని ఇవి కూడా ఆర్డర్ పెట్టాను. ఇవి వచ్చేసి ఇవి కూడా మనకి మూడు బాక్సులలోనైతే వేశారనమాట. మనకి టెన్ అయితే వస్తాయి, ఒక బాక్స్ కి టెన్ కలర్స్ ఉంటాయి అనమాట. అంటే కలర్స్ తను మనం ఏ కలర్ అడిగినా ఇస్తానింది. నేనైతే వచ్చేసి టెన్ కలర్స్ అడిగాను అనమాట. అదే టెన్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లోనే ఎక్కువ గోల్డ్ అయితే తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఇవి చిన్న క్లిప్లు అండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మనకి హెయిర్ కి కొంచెం హెయిర్ హెల్దీ హెయిర్ ఉన్న వాళ్ళు ఇవి కింద పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. పెద్ద హెయిర్ అయితేనేమో పైన పెట్టుకోవడానికి అవి బాగుంటాయి. ఇది చిన్న హెయిర్ కి అయితే బాగుంటుంది కింద అని చెప్పేసి పెట్టి తీసుకున్నాను. పోనీ టైల్స్ కూడా చాలా బాగుంటుంది. మనం వచ్చేసి మనము డిఫరెంట్ డిఫరెంట్ designs అయితే తయారు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇవైతే ఒక ఫైవ్ ఆర్డర్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి పెద్ద క్లిప్స్ అన్నమాట. పెద్ద క్లిప్స్ కూడా నేను ఆర్డర్ పెట్టానండి. మనము డిఫరెంట్ designs అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. నేను మీకు వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో కూడా ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తున్నానండి. మనము మెటీరియల్ కూడా మనము ఇన్ని తీసుకోని అవసరం లేదు, అవి ఒక తులం అవి ఒక తులం అయితే అలా తీసేసుకోండి మీరు. ఇవి పెద్దవి అనమాట. క్వాలిటీ పరంగా తన దగ్గర అయితే చాలా, సింధు రెడ్డి దగ్గర అయితే చాలా బాగున్నాయండి. సింధు గారి దగ్గర మీరైతే ఇలా తన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ గానైతే ఇంకా number of kundans, number of bangles sizes అవన్నీ ఒక నేను అంతకు ముందు ఒక అన్బాక్సింగ్ వీడియో చేసినప్పుడు అంటే ఒక ఆమె నాకు ఏం చేసిందంటే, నాకు ఏమని మెసేజ్ పెట్టిందంటే, మీరు ఇవి ఎక్కడ తీసుకున్నారండి బ్యాంగిల్స్ కానివ్వండి, ఇవి ఎక్కడ తీసుకున్నారు అని నాకు మెసేజ్ పెడితే నేనైతే తనకి నేను నేనైతే రిప్లై ఇచ్చానండి. నేను సింధు రెడ్డి విలేజ్ ఫ్యామిలీ నుంచి తీసుకున్నానండి, మీరు కూడా ఒకసారి యూట్యూబ్ లో చెక్ చేయండి అని చెప్పాను. మీరు కూడా ఒకసారి చెక్ చేయండి, మీకు రేటు కానివ్వండి అన్ని కూడా తను ఆ రోజు ఉండే రేటు ప్రకారంగా అయితే మీకు ఉంటుందన్నమాట. మీరు దాన్ని బట్టి మీకు ఎంత కాస్ట్ కి ఎంత మెటీరియల్ వస్తుంది అనేది అయితే ఒక ఆలోచన ఉంటుందన్నమాట. నేను ఈ వీడియోలో రేటు కూడా చెప్పుకుంటా పోతే మీకు చాలా టైం అయితే పడుతుందండి, అందుకనే నేను రేటు చెప్పట్లేదు అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది ఇవి ఒకటి చూపించడం మర్చిపోయానండి నేను. ఇవి వచ్చేసి స్క్వేర్ లో చిన్నవి పింక్ అన్నమాట, పింక్ కలర్ స్క్వేర్ అన్నమాట. ఈ పింక్ అనేది చాలా బాగుంటుందండి. నాకు ఈ పింక్ కలర్ అనేది చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇది నేను మ్యాట్ లో తీసుకున్నాను. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మ్యాట్ అనేది ఏంటంటే మనకి బ్యాంగిల్ కి ఎంత హెవీగా చేసుకున్నా కానివ్వండి చాలా లైట్ వెయిట్ అయితే ఉంది. ఈ సెరామిక్ అనేది కూడా మనకి వెయిట్ ఉంటుంది అనమాట. సెరామిక్ కానివ్వండి, గ్లాస్ బీడ్స్ కానివ్వండి, ఇవైతే మనకి వెయిట్ ఉంటాయి అనమాట. నేను ఒకటే చెప్తున్నాను, మనము ఇన్ని రకాలుగా తయారు చేసుకుంటాం కదా, మనము అన్నిటికీ మనము ఈ కాస్ట్ ఆ కాస్ట్ అనేది మనం చూడుకోకుండా, అంటే మనం ఎంతో కాస్ట్ పెట్టి తీసుకుంటున్నామండి. దానికి నేను చెప్పేది ఏంటంటే ఇంత కాస్ట్ పెట్టి మనం చేసుకున్న బ్యాంగిల్స్ కి వాటికి కూడా తగ్గ బాక్స్ అయితే ఉండాలి అని నా ఆలోచన అండి. అందువల్ల నేను చెప్తున్నాను అనమాట. మనము బ్యాంగిల్స్ తయారు చేసుకోవడమే కాదండి, వాటిని చాలా జాగ్రత్తగా కేరింగ్ గా కూడా చూసుకోవాలన్నమాట. ఇంకొక వీడియోలోనైతే మీకు అసలు బ్యాంగిల్ ని ఎలా కేర్ గా మనము కేరింగ్ తీసుకోవాలి అనేది అయితే నేను వీడియో చేస్తాను చూడండి. ఈ బ్యాంగిల్ లో ఈ బ్యాంగిల్ బాక్స్ కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా ఉందన్నమాట. దీనికి ఇలా సెట్ వైజ్ గా మనము ఏ కలర్ ఆ కలర్ సెట్ వైజ్ గా పెట్టుకోవచ్చు. దీంట్లో రబ్బర్ బ్యాండ్స్ అన్ని కూడా మనం ఈ లోపల పెట్టుకుంటే మనకి అన్ని కూడా ఒక దగ్గర కాంబో లాగా ఉంటుంది అనమాట. మనము ఎండిఎఫ్ పేసులు కానివ్వండి ఏదైనా కానీ అటాచ్ చేసుకోవాలి అంటే మనకి ఇది చాలా బాగుంటుంది అనమాట. మనం ఇది కుట్టినా కానివ్వండి, అంటించినా కానివ్వండి, ఈ రబ్బర్ బ్యాండ్ అనేది మనకి చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. అందువల్ల నేను ఈ మాత్రం ఉండే రబ్బర్ బ్యాండ్ ని రిఫర్ చేస్తానండి. ఇంతకంటే బాగా పల్చగా ఉన్నవి కూడా క్వాలిటీ ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు. క్వాలిటీయే యూజ్ చేయండి మీరు ఎప్పుడు ఏది చేసినా. ఏదో తక్కువ రేటు చేసి మీరు చేసుకున్న తర్వాత మీరు ఫీల్ అవ్వకూడదు అని చెప్తున్నాను. క్వాలిటీ పరంగా కానివ్వండి ఏదైనా కానివ్వండి, మనం కొంచెం మనకి మంచిగా ఉన్న క్వాలిటీని తీసుకొని మీరు తయారు చేసుకోండి. మనకి ఫ్యాన్సీ షాపులలో కూడా ఇలాంటివి నెంబర్ ఆఫ్ రబ్బర్ బ్యాండ్స్ అయితే కలర్ కలర్ దొరుకుతాయి, బ్లాక్ లో ఉంటాయి. మనం అవి కూడా తెచ్చుకొని చేసుకోవచ్చండి. నాకైతే మెటీరియల్ బాగా నచ్చిందండి. ఆ ఏది కొంతమంది ఉంటారండి, మనం వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకోవాలి అంటే మనకి టైం ఉండదు. ఇంకొకటి ఆన్లైన్ లో పర్చేజ్ చేయాలనుకునే వాళ్ళైతే ఇలా మీరు, అంటే నేను దీని దగ్గరనే కాదండి, మీరు ఎక్కడైనా చూడండి, మీకు మంచిగా అనిపించిన దగ్గర అయితే మీకు రీజనబుల్ ప్రైజెస్ ఉంటే ఇంకా అక్కడ తీసుకున్నా పర్వాలేదు. ఇలా మీరు అంటే కొంచెమే తీసుకోండి, ఇంత తీసుకోకండి. కొంచెం మెటీరియల్ తీసుకొని మీరు రకరకాలుగానైతే ట్రై చేయొచ్చు అనమాట. నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు అదే చెప్తున్నాను. మీరు డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రై చేయాలనుకున్న వాళ్ళు కొంత మెటీరియల్ తీసుకోవాలండి, ఎక్కువ మెటీరియల్ అయితే తీసుకోవద్దు. కొంచెం కొంచెం తీసుకొని అయితే మీరు తయారు చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూస్తే మీకు తెలుస్తుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అనేది అయితే నాకు కామెంట్ చేయండి.